ప్రభునందు ప్రియమైన సోదర సోదరులారా, 91వ కీర్తన మోషే గారు వ్రాసినటువంటి కీర్తనగా మనకు అనిపిస్తూ ఉన్నా కానీ దావీదు రాజు కూడా ఇందులో పాలు ఉంది అనేటువంటి సంగతిని మనము గమనించవచ్చు. అదే సమయంలో మోషే గారు దేవుని ప్రజలైన ఇశ్రాయేలీయులు ఐగుప్తు బానిసత్వంలో ఉన్నప్పుడు వారిని విడిపించేటువంటి ఆ సందర్భంలో దేవుని చేత నడిపించబడినటువంటి దైవజనుడుగా దేవుని ప్రజలైన ఇశ్రాయేలీయులను ఆ అరణ్యంలో నడిపించేటువంటి ఆ సమయంలో పగలు మేఘ స్తంభములో ఆ నీడలో వాళ్ళు నడుస్తూ ఉన్నప్పుడు వాళ్ళు నడిచి వెళ్తున్నటువంటి ప్రాంతమంతా కూడా ఎవరు గొడుగు పట్టకుండా ఆకాశంలోనే మేఘమే నీడగా నడుస్తున్నటువంటి నీడగా మనం చూస్తున్నాం. నీడ అనేటువంటిది సాధారణంగా ఒకే స్థలంలో ఉండదు. అది తన యొక్క స్థలాన్ని మార్చుకుంటూ మార్చుకుంటూ వెళ్ళి అదృశ్యమైపోతుంది. కానీ పగలున్నటువంటి నీడ రాత్రి ఉండకూడదు. కానీ విచిత్రంగా రాత్రిపూట కూడా చీకటిలో వెలుగు చూపిస్తూ నడుస్తున్నటువంటి వెలుగులోని చల్లదనాన్ని వాళ్ళు అనుభవించినట్టుగా మనం చూస్తున్నాం. ఇవన్నీ చూచినటువంటి మోషే గారు తన ప్రజలందరూ కూడా ఈ నీడ కంటే అసలు మహోన్నతుని చాటునే నివసిస్తే బాగుంటుంది అని ఆయన ఆలోచన చేశాడు. దేవుడిచ్చిన వాగ్దాన దేశమైనటువంటి కనానులో నివసించడానికి ఇంత ఆతృతగా, ఇంత సంతోషంగా వాళ్ళు ప్రయాణం చేసేది వాస్తవమే అయినప్పటికీ అసలు కనాను కంటే కనాను సృష్టించినటువంటి ఆ దేవుని యొక్క సన్నిధిలో ఆయన చాటునే గనక నా ప్రజలు నేను నివాసం ఉంటే అది ఎంత బాగుంటుంది అని అనుకున్నాడు. అందుకనే మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. మనకంటే ఎత్తుగా ఉన్నటువంటి ఒక వ్యక్తి మన ప్రక్కన నడుస్తూ ఉంటే మన మీద, చిన్నవాళ్ళమైనటువంటి మన మీద ఎండ పడకుండగా తల్లి అయితే ముసుగు కప్పుతుంది, తండ్రి అయితే ఏదో చేతనైంది ఆయన చేస్తాడు. కానీ మనకు దేవుని వాక్యము మనసులో నాటుకునే దానికోసరంగా బాగా బలంగా ఎత్తుగా ఉన్నటువంటి మనకు సంబంధించినటువంటి ఒక వ్యక్తి గొప్పవాడు, పెద్దవాడుగా ఉంటూ మన ప్రక్కనే నడుస్తూ ఉంటే ఆ నీడ అనేది మన మీద పడినప్పుడు, ఆ భద్రత అనేది మన మీద పడినప్పుడు ఏ విధమైనటువంటి టెన్షన్ లేకుండా మనం ఆయన ప్రక్కన నడుస్తూ ఉంటాము. ఆ అనుభవం ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. అలాగనే ఊహిస్తూ ఆకాశం ఆయన సింహాసనం, భూమి ఆయన పాదపీఠం, ఆయన వస్త్రము కూర్చొని ఉంటే సింహాసనం మీద భూమి మీద తగులుతూ ఉంది అని అంటే, ఆయన నిలువబడితే ఆకాశ మహాకాశంలో పట్టజాలనటువంటి పరమ తండ్రి అనేటువంటి దేవుడిగా ఉన్నప్పుడు ఆయనే మన ప్రక్కన నడుస్తుంటే ఒకసారి ఊహించండి, ఇమాజిన్ ప్లీజ్. అబ్బా, ఎంత భద్రతగా ఉంటామో కదా. ఆ నీడ ఎంత చల్లదనాన్ని ఇస్తుందో కదా. పగలని కాదు, రాత్రి అని కాదు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. కాబట్టి ఆ చల్లని నీడ దేవుని యొక్క నీడగా మనము ఊహిస్తూ ఆలోచన చేస్తే ఆయన చాటున నివాసం ఉండడము అనేది మనం చూస్తున్నాం. ఇందులో ఉన్న సారాంశాన్ని మాత్రమే నేను మీ దగ్గర పంచుకుంటాను. ఆయన చాటున నివాసము అనంటే, నివాసము అని అన్నప్పుడు మనకేమని అర్థం ఉంటుంది? ఇప్పుడు వర్షంలో కొంతమంది మనం వచ్చాం, తడవకుండా కార్లలో దేవుడి ఆశీర్వాదాన్ని బట్టి మనం వచ్చాం అనుకోండి. ఒకవేళ ఆ కారు నీడ కనుక మనకు లేకపోతే తడిచిపోతాం కదా. ఇప్పుడు ఈ ఇంట్లో కూర్చున్నాం, ఎంతో భద్రతని మనం ఫీల్ అవుతున్నాం కదా. కాబట్టి నివాసం ఉండడము అని అంటేనే సెక్యూరిటీ ఫీలింగ్ మన మనసులోకి రావాలి. ఎవరి సెక్యూరిటీలో ఉన్నాం మనము? దేవుని సెక్యూరిటీలో ఉన్నాం. అది ఎంత గొప్ప ఆలోచన ఒకసారి ఆలోచన చేయండి. ఆయన మహోన్నతుడుగా ఉంటూ ఉన్నాడు. మహోన్నతుడు అంటే ఇంకంతకంటే ఉన్నతమైన వాళ్ళు ఎవరు కూడా, అంత ఉన్నతమైనటువంటి ఆయన, సైన్యములకు అధిపతి అయినటువంటి ఆయన, సర్వసృష్టిని సృష్టించినటువంటి ఆయన, సృష్టే లేనప్పుడు ఆది అంతము లేనటువంటి వాడుగా ఉన్నటువంటి ఆయన, ఆయన ఉనికి ఇప్పటి నుంచి అప్పటిదాకా చెప్పడానికి వీలు కానటువంటి ఆయన మహోన్నతుడుగా ఉంటూ ఆయన లో మనం నివాసం ఉండడం అనేది ఒకసారి ఆలోచన చేసుకుంటే అది ఎంత సెక్యూరిటీ ఫీలింగ్ని ఇస్తుందో కదా. కాబట్టి ఆ మహోన్నతిని చాటున నివాసం ఉన్నటువంటి సెక్యూరిటీ ఫీలింగ్ కదా, ఆ భద్రత అనేటువంటి ఫీలింగు మనం చూస్తున్నాం. ఆ నివాసం అనేది ఎలా ఉందంటే, మీకు ఒక ఉదాహరణకి బైబిల్ నుంచి చెప్తే, బెదెస్దా అనే కోనేటి దగ్గర 38 సంవత్సరాల నుంచి ఏం చేస్తున్నాడు ఆ వ్యక్తి? పడి ఉన్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. బెదెస్దా అంటే కరుణగల ఇల్లు అని అర్థం.
కరుణగల ఇల్లే కానీ ఆ నీళ్లు దేవదూత కదిలించినప్పుడు నన్ను అందులోకి తీసుకుని వెళ్ళడానికి నాకు ఎవరు కూడా లేడయ్యా అని చెప్పాడు ఆ బిడ్డ. కానీ యేసు ప్రభువు నడిచి వస్తున్నటువంటి కరుణగల ఇల్లుగా వచ్చాడు కాబట్టి నీళ్ళల్లో పడవేయాల్సినటువంటి పని లేకుండా నీవు లేచి నీ పరుపెత్తుకొని నడువయ్యానంటే వాడు గంతులేసుకుంటూ ఆ వ్యక్తి వెళ్ళినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఈ యొక్క నీడ అనేటువంటిది, ఈ నివాసము అనేటువంటిది నడిచి వస్తున్నటువంటిదిగా మనం చూస్తున్నాం. నడిచి వచ్చేటువంటి నీడ. మన ఇల్లు విడిచి కాలేజీకి వెళ్ళినా, ఇల్లు విడిచి మార్కెట్కి వెళ్ళినా, పిల్లలు స్కూల్కి వెళ్ళినా, ఎలాంటి భయంకరమైనటువంటి పరిస్థితుల్లోనికి మనం వెళ్ళినా కూడా ఇలాంటి మనోహరమైనటువంటి నివాస స్థలాన్ని, ఈ నీడని కనుక పరిచయం చేస్తే మన బిడ్డలు భద్రంగా వస్తారనేటువంటి నిబ్బర గుండెతోటి ఇంట్లో మనం ఉండగలుగుతాం. అది ఈ వాక్యంలో మనం చూస్తూ ఉంటున్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే 31వ కీర్తన 20 వచనం ఒకసారి చూడండి. మనుష్యుల కపటోపాయములు వారిని అంటకుండా నీ సన్నిధి చాటున వారిని దాచుచున్నావు. ఆయన నీడ ఎక్కడ దాచుతుందో చూసారా? ఏమంటున్నాడన్నా? మనుషుల కపటోపాయములు, అత్యంత ప్రమాదకరమైనటువంటి కపటోపాయములు ఎవరే చేస్తారంటే, నేను చెప్తున్నానా బైబిల్ చెప్తుందన్నా? బైబిల్ చెప్తుంది. యథార్థంగా వాక్యం చెప్పేవాళ్ళు కరువయ్యి నిజమైన దేవుని గురించినటువంటి విలువ తెలియక దిగులు పడుతూ విచారపడుతూ ఒక క్రమశిక్షణలో దేవుని వాక్యాన్ని చదవలేకపోతున్నటువంటి స్థితిలో ఈరోజు క్రైస్తవ్యం ఉంది. కానీ దేవుడు ఏమంటున్నాడంటే మనుష్యుల కపటోపాయములను వాటి నుంచి ఏం చేస్తాడు ఆయన? వారిని అంటకుండా, మనుష్యుల కపటోపాయములు వారిని అంటకుండా నీ సన్నిధి చాటున వారిని దాచుచున్నావు అంటాడు. ఎన్నో వచనాలు ఉన్నాయండి, నేను సమయాన్ని బట్టి అంత దూరం పోను. ఎక్కడ దాచున్నాడు ఆయన? ఆయన సన్నిధి చాటున దాచుచున్నాడు. దేవుని సన్నిధిలో ఏముంది? ఇల్లుంది. మన అంశం అదే. దేవుని చాటులో దాచుచున్నాడు అంటే దాని భావం ఏంటి? సీక్రెట్ ప్లేస్ అది. దాచడము అనంటే నథింగ్ బట్ సీక్రెట్. నీవు దేవుని సన్నిధిలో దాచబడము అనంటే 100% దేవునితో నీ ప్రైవేసీ అనేది అనుభవిస్తున్నావు. నీకు నీ దేవునికి తప్ప ఇంకెవ్వరికీ అర్థం కాదు. మనుషుల కపటోపాయములు ఎన్ని పనినా కానీ అపవాది ఎన్ని కుయుక్తులు మనుషుల ద్వారా చేస్తాడు, నేరుగా అపవాదికి చేత కాదు.
అలాంటి పరిస్థితులు ఉన్నా కానీ సీక్రెట్ ప్లేస్లో నిన్ను దాచేవాడుగా మనం చూస్తున్నాం. అలాగున దేవుని యొక్క సన్నిధి చాటున ఇతరుల కపటోపాయములనంటే మనుషులు కనబడరు, వాళ్ళు వేసే ప్లాన్లు మనల్ని బాధపడతాయి. వాళ్ళు ఇక్కడికి రారు, వాళ్ళు వేసినటువంటి ప్లాన్లు మన దగ్గరకు వస్తాయి, మన మనసులో దూరుతాయి, మన గుండెలో దూరుతాయి, మనకు గుండె బరువు అవుతుంది, మనసు వ్యాకులం పడుతుంది, దిగులు విచారం ప్రారంభం అవుతుంది. అలాంటి కపటోపాయాల నుంచి ఆయన సన్నిధి చాటున మనల్ని కాపాడుతాడు, దాచుతాడు అని చూస్తున్నాం. తల్లి తండ్రి మన దగ్గరుంటే ఒక సామెత ఒకటి ఉంది. అది ఏంటంటే, అదే తల్లిగానైతే బిడ్డ తప్పు చేస్తే కడుపులో దాచుకుంటుందయ్యా అన్నాడు. నిజమా కాదన్నా? మీకంటే సీనియర్ అవ్వలేరు మాకు. తల్లి అయితే ఎక్కడ దాచుకుంటుందంట? వీడు 10th class చదువుతున్నాడు, కానీ సామెత లోకంలో చెప్తుంది, తల్లి అయితే కడుపులో దాచుకుంటుందయ్యా. తెలియనటువంటి ఏం చేస్తారు? పొరపాట్లను బయట చెప్పుకునే వాళ్ళుగా. తల్లి అయితే పొరపాట్లు బయట చెప్పదు, తన కడుపులోనే దాచుకుంటుంది. తనే లోపల దాచుకొని ఆ బిడ్డ క్షేమాన్ని కోరేదిగా ఉంటుంది. అలాగా దేవుని సన్నిధి చాటున ఆయన దాచేవాడుగా ఉన్నాడని చూస్తున్నారు. రెండో లైన్లో ఏముందన్నా? వాక్కలహము మాన్పి వారిని,
వారిని గుడారములో దాచుచూ ఉన్నావు.
వాక్కలహము మాన్పి వారిని గుడారములో దాచుచున్నావు అనేటువంటి మాట మనం చూస్తున్నాం. వాక్కలహము మాన్పి వారిని గుడారములో దాచుచున్నావు అని అంటే, ఈ గుడారము కూడా యాత్ర జీవితాన్ని సూచిస్తుంది. మన నోటికి వచ్చే ఆ వాక్ కలహము, మాట మాట్లాడితేనే గొడవ జరుగుతుందయ్యా అని యిర్మీయా భక్తుడు వాక్యంలో నుంచే, నేను మాట్లాడితే నాకు గొడవ వస్తుందయ్యా, మాట్లాడకుండా ఉందామనుకుంటే నా శరీరంలో ఎముకలకు మంట పెట్టినట్టుగా. ఎవరైనా తట్టుకుంటారా లోపల మంట ఉంటే? ఎముకలకు మంట అది కూడా. కానీ దేవుడు వాక్కలహాన్ని మాన్పేటువంటి అనుభవాన్ని ఇచ్చి వారిని గుడారములో దాచుచున్నావు అనేటువంటి మాట మనం చూస్తూ ఉంటున్నాం. మనం ఏం నేర్చుకున్నాం? దేవుని యొక్క నీడ, మహోన్నతుని చాటున నివసించువాడు, సర్వశక్తిని నీడను విశ్రమించువాడు, ధన్యత కలిగినటువంటి వాడుగా ఉంటాడు అని మనం చూస్తుంటున్నాం. దేవుని వాక్యంలో the shadow of God అనేది 4 రకాలుగా చెప్పబడింది. దాని గురించి మనం వివరాలు చూడం, కానీ ఒకవేళ కావాలంటే మీరు తర్వాత ఆలోచన చేయండి. మొదటిది షాడో ఆఫ్ రాక్. బండ నీడ ఎట్లాంటి చల్లదనాన్ని ఇస్తుందో మనకు తెలుసు కదా. విజయవాడలో పెద్ద పెద్ద కొండలు ఉన్నాయి, కొంతమంది కొండల మీద ఉంటారు. కానీ ఆ బండ కింద ఉన్నటువంటి వాళ్ళకు ఉన్నటువంటి ఆ నీడ సాధారణంగా ఆ కొండ ఎంత ఎండగా వచ్చినా కానీ దాని కింద ఉన్నటువంటి వాళ్ళకి చల్లదనాన్నే ఇస్తుంది. కానీ దేవుని వాక్యంలో బండ అనేది మనకు వెంటనే రావాల్సింది ఎక్కడ అంటే ప్రభు అయిన యేసు క్రీస్తు. ఆయన బండ, ఆయన నీడ మనకుంది. కాబట్టి షాడో ఆఫ్ రాక్. యెషయా గ్రంథం 32వ అధ్యాయము 2వ వచనంలో ఆ మాటలు ఉన్నాయి. తర్వాత మీరు చదువుకోండి, నేను చదివితే కూడా టైం ఎక్కువ అవుతుంది. రెండవ shadow, the shadow of tree, చెట్టు కింద ఉన్నటువంటి నీడ. ఇవన్నీ మంచి నీడలు అనమాట నేను సెలెక్ట్ చేసుకుంది. ఎంత చక్కగా చల్లగా ఉంటుంది కదా. దారిలో వెళ్ళేటప్పుడు ఎండలో నడిచి వెళ్ళి చెట్లు ఉన్నటువంటి రోడ్డు వచ్చినప్పుడు అబ్బా కొద్దిసేపు ఆ స్కూటర్ అక్కడ పక్కన ఆపేసి ఏదన్నా ఎక్కడో దగ్గర కూర్చుందాం, లేకపోతే నిలబడదాం అని అనిపిస్తుందా లేదా? చల్లదనం అనేది చెట్టు ఎంతో చక్కగా ఇస్తుంది. తను వేడి తీసుకుంటుంది, కూర్చున్నటువంటి వ్యక్తికి చల్లదనాన్ని అనుగ్రహించేదిగా మనం చూస్తుంటున్నాం. ఆ విషయాన్ని మనము దేవుని వాక్యంలో గమనించగలుగుతూ ఉంటున్నాం. చెట్టు అంటాన్ని మనకు గుర్తు రావాల్సింది the cross of Christ. మ్రానున వ్రేలాడదీయబడిన వాడు శాపగ్రాహి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనము ఆ స్థితిలో ఉండాల్సింది. మనకు సిలువ నీడ, ఆ మ్రానున శాపగ్రాహిగా మన ప్రభు మన స్థానంలో నిలువబడడం ద్వారా ఆయన సిలువ చెంతకు వచ్చిన వాళ్ళకి ఈ చల్లదనము అంటే వేడి, ఎండ అంటే పాపానికి సూచన, చల్లదనము నీడ అంటే రక్షణకు సూచన. పరమగీతాల్లో మనం ఇట్లాంటి ఎన్నో వచనాలు మనం చూడవచ్చు. మూడవది ఏంటంటే the shadow of his wings. కీర్తనల గ్రంథంలో 63వ కీర్తన 7వ వచనంలో ఈ మాట మనం ఉంటుంది, the shadow of wings. రెక్కలు అంటాను మనకేం గుర్తు రావాలి? ఆయన తన రెక్కల చాటున మనలను కాపాడే దేవుడుగా, కోడి తన రెక్కల క్రింద పిల్లలను కాపాడునట్లుగా నేను మిమ్మల్ని రెక్కల క్రింద, గ్రద్ద తన రెక్కల మీద పిల్లలు మోసుకొని వెళ్ళి నడక నేర్పించి ఎగరటం నేర్పించినట్లుగా నేను మిమ్మల్ని నా రెక్కల మీద మోసుకొని వచ్చాను అని అంటాడు. కాబట్టి షాడో ఆఫ్ వింగ్స్, దేవుని యొక్క రెక్కల నీడలు ఏముంది? ఆరోగ్యము. మన ఇంటిలో, మన ఒంటిలో ఆ షాడో ఆఫ్ వింగ్స్ అనేటివి ఆరోగ్యాన్ని ఇస్తాయి. చాలా చాలా పక్షులు మనం చూస్తూ ఉంటాము. ఆ చిన్న బిడ్డల్ని తన రెక్కలతోటి శత్రు పక్షికి కనబడకుండగా అది కప్పి అలాగనే ఉంటుంది. క్రింద పిల్లలు ఉంటాయి. పక్షి తన బిడ్డలను కాపాడుకోవడానికి భద్రత సంపూర్తిగా ఇవ్వలేదు, దానికి ఉన్న వివేకం చాలా తక్కువ. తండ్రైన దేవుని యొక్క రెక్కల యొక్క భద్రత ఎట్లా ఉంటుందంటే, ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, కానీ మనుష్య కుమారునికి తలవాల్చుకోవడానికి కూడా స్థలం లేదని ఆయన అనుకున్నాడు. కానీ ఆయన రెక్కల క్రింద మనకు ఆరోగ్యాన్ని అనుగ్రహిస్తున్నటువంటి దేవునిగా మనం చూస్తూ ఉంటున్నాం. చివరిగా నాలుగవది మనం చూస్తే the shadow of his hand. యెషయా గ్రంథం 49వ అధ్యాయం 2వ వచనంలో మనం చూస్తున్నాం. హ్యాండ్ అంటేనే మనకి ఏది గుర్తు రావాలి? మన ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువలో తన యొక్క చేతులు రెండు చాచి చీలలతోటి బిగించి మన పాప శిక్షని పాపము లేని ఆయన మీద వేసి మనందరి కొరకు ఆయన మరణించాడు, పునరుద్ధానుడయ్యాడు. కానీ దేవుని వాక్యం ఏముందంటే, భూదిగంత నివాసులారా మీరందరూ నా వైపు చూచి రక్షణ పొందండి. ఆయన చేతులు చాచి సిద్ధంగా ఉన్నాడనే మాట మనం చూస్తున్నాం. చాచబడినటువంటి చెయ్యి అని మనం చూస్తాం. అరచేతి అంత మేఘమని మనం చూస్తున్నాం. దక్షిణపు హస్తము అని మనం చూస్తున్నాం. ఆయన చెయ్యి బలమైనటువంటిది. ఆ చేతి క్రింద నీడ అంటే ఆయన గాయాలలో ఉన్నటువంటి ఆ నీడని మనకు అనుగ్రహిస్తూ ఉంటున్నాడు. అసలు రాతి నీడ, చెట్టు నీడ, రెక్కల నీడ అట్లా ఉంచండి, కానీ చేతి నీడ అనేటువంటిది ఎట్లా ఉంటుంది? బిడ్డని తల్లి ఏం చేస్తుంది? చేత్తోటి గట్టిగా పట్టుకున్నాడు. ఆమె దిగడానికి ఎంతో ప్రయత్నం చేస్తూ ఉంటుంది, కానీ దిగనివ్వకుండా, దిగితే ప్రమాదం అని నాకు తెలుసుకున్న తల్లి చేతితో గట్టిగా పట్టుకొనే ఆ నీడ అనేటువంటిది మనకు భద్రతని కల్పిస్తున్నటువంటిదిగా మనము చూస్తున్నాం. ఈ ఒక్క వచనంలో దేవుని గురించినటువంటి మాటలు నాలుగు మాటల్ని మనం చూస్తున్నాం. 91వ కీర్తన మొదటి వచనంలో అవేంటంటే, ఆయన మోస్ట్ హై పర్సన్, ఆయన ఏలియాన్ అని పిలువబడుతున్నటువంటి దేవుడుగా మనం చూస్తాం. అందరికంటే పైనున్నటువంటి దేవుడు, మోస్ట్ హై పర్సన్, ఆయన అందరికంటే పైనున్నాడు కాబట్టి మనకు సమృద్ధి అయిన నీడ ఇస్తాడు. రెండవది షాడే అంటే ఆల్మైటీ, సర్వశక్తి కలిగినటువంటి దేవుడు. ఆయన నీడలో దాచబడితే ఆ భద్రతే వేరు, సమృద్ధి అయినటువంటి భద్రత. యావే అని పిలువబడుతున్నాడు, అంటే the lord ఆయన పేరు. ఇందులో మూడు పేర్లు ఉన్నాయి, అంటే మూడు క్రియలు ఉన్నాయి: తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ. అది హీబ్రూలో ఆ భావాన్ని మనం చూస్తాం. కానీ ఇప్పుడున్నటువంటి యూదులు కూడా కనీసము వాళ్ళ ప్రొనౌన్సియేషన్ ఇంకొక రకంగా ఉంది.
ఆయన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు అనేటువంటి ఆ త్రిత్వంలో ఏకత్వమైనటువంటిది వాళ్ళు ఒప్పుకోరు ఈ రోజు కూడా. కానీ యావేలో ఉన్నటువంటి సీక్రెట్ ఆయన the lord. ఎవరికి లార్డ్ ఆయన? నాకు ప్రభు అనే భావన మనం కలిగి ఉండాలి. కాబట్టి ఈ మూడవ అంశంలో ఇదే ఒక్క వచనంలో ఆయన నాకు ప్రభువుగా ఉన్నాడనే భావం మనం చూస్తున్నాం. నాలుగవది మనం చూస్తే ఎలోహే అనేటువంటి మాట. అందులో మనం గమనించే మాట ఏంటంటే my God అంటున్నాడు. అంటే ఆయన దేవుడు అని చెప్పడం ఇష్టం లేదు భక్తునికి. He is my God అంటున్నాడు. మనం కూడా ఈ రాత్రికాల సమయమందు దేవుడు మనకిచ్చినటువంటి కొద్ది సమయంలో నీడ అనేటువంటి మాటను మనం ధ్యానం చేస్తూ ఉంటుండగా మన మధ్యలో నుంచి ప్రభుదాస్ అన్న లేకుండా వెళ్ళిపోవచ్చు, కానీ ఆయన దేవునికి దాసుడిగా చక్కటి కంఠంతో పాటలు పాడేటువంటి వాడు, మంచి సంగీతం తెలిసినటువంటి వాడు, చక్కటి ముక్కు ముఖము కలిగినటువంటి వాడు, అందమైనటువంటి అన్న, ఎంతో ప్రియంగా మనల్ని ప్రేమించేటువంటి వాడు. ఆయన నీడలో కుటుంబం అనేది ఏర్పడింది అన్న వదిన వారి యొక్క నీడలో. కానీ ఈ రోజున వారు లేరు అని మనం ఏదైతే జ్ఞాపకం చేసుకుంటున్నామో దీని అంతటికంటే కూడా మనం జ్ఞాపకం చేసుకునేటువంటి విషయం ఏమిటంటే మనకు దేవుడుగా ఆయన నీడగా ఉన్నాడు అనేటువంటి ఈ జ్ఞాపకం ఏదైతే ఉందో, the precious memorable name is God himself. అదే ఈ రోజున మనం ధ్యానము చేసాం. ఈయనకున్నటువంటి యావే అనే దేవుడు అనేటువంటి, నా దేవుడు అనేటువంటి ఈ మాటలో మనం చూస్తే మోషే కూడా దేవుని ప్రజలని ఇశ్రాయేలీలకు మొట్టమొదట మోషేకి దర్శనమిచ్చినప్పుడు పేరేంటి అని అడిగినప్పుడు చెప్పినటువంటి పేరే ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు మోషే ఈ మాటని వ్రాస్తూ. ఏమని అనంటే, ఆయన మోషే కంటే ముందున్నటువంటి మీ పితరులైన అబ్రహాముకి, ఇస్సాకుకి, యాకోబుకి కూడా దేవుడు. అప్పుడు అద్భుతాలు చేశాడు, ఆయనే ఇప్పుడు కూడా ఉన్నాడు, అది మీరు తెలుసుకోండి, ఆ నీడలో మీరు నడవండి అనే విషయాన్ని మోషే తెలియచేస్తూ, మహోన్నతిని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. దేవుడు ఈ కొద్ది ధ్యానాన్ని మన వినికిడిలో ఆశీర్వదించుగాక. Thank you.